హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, కేసీఆర్కు తీవ్ర ప్రమాదం, టెన్షన్లో పార్టీ నేతలండి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. వివరాలు చూసుకున్నట్లయితే జిల్లాలోని వేములపల్లి వద్ద బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కాన్వాయ్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఒకదానితో ఒక కారు ఢీకొనడంతో కాన్వాయ్లోని 8 వాహనాలు దెబ్బతిన్నాయి. అయితే బీఆర్ఎస్ నేతలకు ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ముందు వెళ్తున్న కారు డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడమే ప్రమాదానికి కారణమని తెలుస్తోంది. బస్సు యాత్ర, రోడ్ షోల ద్వారా లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని కేసీఆర్ ఉధృతం చేశారు. బుధవారం మిర్యాలగూడ నుంచి ప్రారంభమైన కేసీఆర్ యాత్ర మే 10వ తేదీన సిద్దిపేటతో ముగియనుంది. ఈ యాత్ర ద్వారా ఉదయం పూట 12 లోక్సభ నియోజకవర్గాల్లో పర్యటించి క్షేత్రస్థాయిలో అయితే రైతుల కష్టాలు తెలుసుకోనున్నారండి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. సో ఈ సందర్భంగా తొలి రోజు కేసీఆర్ మిర్యాలగూడ, సూర్యాపేటలో రోడ్ షోలో అయితే పాల్గొన్నారు. ఆయా నియోజకవర్గాల పరిధిలో రైతులు, వివిధ వర్గాల ప్రజలతో మమేకమయ్యారు. లోక్సభ ఎన్నికల్లో పార్టీ అధినేత సీటు గెలిపించడమే లక్ష్యంగా అయితే పార్టీ కార్యకర్తలు, శ్రేణులకు దిశానిర్దేశం అయితే చేయనున్నారు. సో ఈ క్రమంలోనే మిర్యాలగూడ సమీపంలో వేములపల్లిలో అయితే కేసీఆర్ వెళ్తున్న కాన్వాయ్కి ప్రమాదం చోటు చేసుకుంది. ఇక బస్ యాత్రలో భాగంగా మిర్యాలగూడ వెళ్తున్న సమయంలో నల్గొండ మండలం అల్జాలబాయి వద్ద అయితే ఐకేపీ సెంటర్ను కేసీఆర్ పరిశీలించారు. సో ఈ సందర్భంగా రైతులు గొన్ని బ్యాగులతో ప్రదర్శన చేపట్టారు. సో కేసీఆర్తో రైతులైతే మాట్లాడుతూ 20 రోజుల నుంచి కళ్ళల్లో ఒడ్లు పోసుకొని కూర్చున్నామని, ధాన్యం కొంటలేరని అయితే ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేసీఆర్ స్పందిస్తూ మళ్ళీ పోరాడి నీళ్లు, కరెంటు తెప్పించుకుందామన్నారు. పోరాటానికి సిద్ధంగా ఉండాలని కేసీఆర్ పిలుపునిచ్చారు. అంతకుముందు అన్నెపర్తి వద్ద అయితే కేసీఆర్ వాహనాన్ని రైతులు ఆపి తమ కష్టాలు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. సో మొత్తానికి ఈ విధంగా కేసీఆర్ అయితే రోడ్ షో ఈ విధంగా ప్రచారానికి నిమిత్తం వెళ్తూ ఉండగా ప్రమాదం అయితే చోటు చేసుకుంది. సో ఎవరికి అయితే ఎటువంటి ప్రమాదం జరగలేదు. 8 వాహనాలు దెబ్బతిన్నాయండి, అంతే.